కార్మికుల హక్కుల రక్షణ కోసం అనేక కార్మిక చట్టాలు ఉన్నాయని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సివిల్ జడ్జి పురుషోత్తమరావు తెలిపారు. కార్మికులు తమ హక్కులకు భంగం కలిగినప్పుడు న్యాయస్థానాల ద్వారా వారి హక్కులు కాపాడబడతాయని చెప్పారు. గురువారం నల్గొండలోని భారత ఆహార సంస్థలో జరిగిన న్యాయ విజ్ఞాన శిబిరంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి పురుషోత్తమరావు మాట్లాడుతూ కార్మికులు మేడే స్ఫూర్తితో తమ హక్కుల రక్షణ కోసం పాటుపడాలన్నారు. పేదలకు, కార్మికులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తామని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో FCI manager Basireddy Kasireddy, chief legal aids defence counsel Nimmala Bhimarjun Reddy, FCI కార్మిక నాయకులు మాధగోని భిక్షపతి గౌడ్, ఎఫ్సిఐ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు చట్టాలపై, కార్మిక చట్టాలపై అవగాహన కలిగించడానికి Chairman, District Legal Service Authority ద్వారా మేము ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. మాతో పాటు మా bar member LD L Legal Defence Council గారు ఉన్నారు. అలానే ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఈ హమాలీ వర్కర్స్ కూడా ఇవాళ మాతో పాటు ఉన్నారు. వీరికి ఈ చట్టాలపై అవగాహన కల్పించడానికి ఇవాళ మీ ముందు మేము ఉన్నాము.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మా జిల్లా సంస్థ కార్యదర్శి గారు సీనియర్ సివిల్ జడ్జి పి పురుషోత్తమరావు గారి ఆధ్వర్యంలో నల్గొండ భారత ఆహార సంస్థలో ఈ యొక్క న్యాయ విజ్ఞాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కార్మికులకు చట్టాలపై అవగాహన కల్పించి న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా ఉచిత న్యాయ సహాయం అందించే విధానం గురించి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ డిపో మేనేజరు కాశిరెడ్డి గారు మరియు ఎఫ్సిఐ ఉద్యోగులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు మనకి కార్మికుల దినోత్సవం సందర్భంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే కాన్స్టిట్యూషన్లోని ఆర్టికల్ 39A ప్రకారం ఫ్రీ లీగల్ సర్వీస్ అనేటువంటిది ఏదైతే ప్రొవైడ్ చేయమని చెప్పిందో, so based on that National Legal Service Authority Act అని చెప్పేసి 1987 ఆ చట్టం కింద ఒక హైరార్కీ ప్రకారం High Court Legal Service, Supreme Court Legal Service Authority, High Court Legal Service Authority, అదేవిధంగా district, next mandal legal service authority అని చెప్పేసి ఈ విధంగా ఒక అంచెలంచెలుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకి ఎవరికైతే లీగల్ సర్వీసెస్ అంటే పేమెంట్ చేసుకోలేని పరిస్థితి, లీగల్ సర్వీసెస్ అందరికీ అందుబాటులో ఉండాలనేటువంటి ఒక నెపంతో ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి తద్వారా ప్రజలకి ఫ్రీ లీగల్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మనకి ఈరోజు డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అయినటువంటి మా సారు భీమార్జున్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా మన పి పురుషోత్తం రావు గారు, Senior Civil Judge, Secretary, District Legal Service Authority sir ఈరోజు వచ్చి మన కార్మికులతో మమేకమై చట్టాల మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో సార్ వాళ్ళు రావడం జరిగింది.